ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ న్యూస్‌కు స్వాగతం.
MPJ న్యూస్‌కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. MPJ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో జాతీయ ఓటర్ల దినోత్సవం అవగాహన సదస్సు జనవరి 25వ తేదీ జాతీయ ఓటర్ల దినోత్సవ సందర్భంగా కాకినాడ జిల్లా Movement for Peace and Justice సామాజిక సంస్థ అధ్యక్షులు మొహమ్మద్ అలీం ఆధ్వర్యంలో స్థానిక పైడా డిగ్రీ కళాశాలలో డిగ్రీ విద్యార్థులు ఓటు, దాని ప్రాధాన్యత, ఓటర్ల హక్కులు, దేశ ప్రగతి అనే అంశంపై అవగాహన సదస్సు జనవరి 22వ తేదీన జరిగింది. ఈ సమావేశానికి గౌరవ అతిథులుగా పైడా డిగ్రీ కళాశాల principal SP Raju, vice principal Viswanatham హాజరయ్యారు. ప్రత్యేక అతిథిగా ప్రఖ్యాత ప్రతిభాశాలి మోటివేటర్ జనాబ్ అబ్దుల్ అజీజ్ హాజరై విద్యార్థులను ఉత్తేజపరుస్తూ తొలి పలుకులతో ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ప్రముఖ న్యాయవాది, కార్యక్రమ ప్రధాన వక్త జనాబ్ సయ్యద్ సాలార్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సుమారు 120 మంది వివిధ గ్రూపుల నుండి డిగ్రీ విద్యార్థులు పాల్గొన్నారు. మొహమ్మద్ అలీం, MPJ జిల్లా అధ్యక్షులు, కాకినాడ జిల్లా మరియు
అదే రేషియోలో ప్రభావవంతమైనటువంటి మంచి వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి ఆ బ్యాలెన్స్ సమాజం మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ టీం అందరినీ కూడా, ఆ Society for Peace and Justice, Movement for Peace and Justice సభ్యులందరినీ కూడా హృదయపూర్వకంగా పైడా కాలేజ్ యాజమాన్యం తరఫున, పిల్లల తరఫున, స్టాఫ్ తరఫున ప్రత్యేకించి నా మనస్ఫూర్తి అభినందనలు. అలాగే ఈ కార్యక్రమాన్ని నా మీద ఎంతో నమ్మకంతో East or West, home is the best అని అజీజ్ గారు అన్నట్టుగా ఎంత నమ్మకంతో ఈ కాలేజ్
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. జై హింద్.
మనందరూ కూడా చక్కని ఫలితాన్ని అనుభవించవచ్చు. అంతేకాకుండా ఒక దేశం యొక్క అభివృద్ధి దేని మీద ఆధారపడుతుంది అంటే జవహర్లాల్ నెహ్రూ అన్నారు. ఆ దేశంలోని యువత యొక్క విద్యార్థి విద్య మీద ఆధారపడి ఉంది అన్నారు. ఇంకా గాంధీజీ ఏమన్నారంటే విద్య ఒకటే కాదు, విద్యతో పాటు మంచి వాల్యూస్ కూడా ఉండాలన్నారు. ఈ విద్యా వాల్యూస్ రెండు ఉన్నప్పుడే మనం సరైనటువంటి వ్యక్తుల్ని ఎన్నుకుంటాము, చక్కని పరిపాలనకి మనకి అవకాశం కూడా కల్పించే వాళ్ళం అవుతాం. అది నెక్స్ట్. ఇక మరి ఈ జాతీయ ఓటర్ల దినోత్సవ అవగాహన సదస్సుకి ఆహ్వానం పలికిన ప్రత్యేక అతిథి గ్రేట్ మోటివేటర్ జనాబ్ అబ్దుల్ అజీజ్ గారికి, మాకు చక్కగా ఆతిథ్యం ఇచ్చిన కళాశాల సిబ్బందికి, నేటి కార్యక్రమం జరుపుకోవడానికి హాల్, సౌండ్ సిస్టమ్ మరియు విద్యార్థులను అనుమతించినందుకు Paida degree college principal Shri Raju గారికి, ఏర్పాట్లు చేసిన సిబ్బందికి ఎంపీజే తరఫున ధన్యవాదములు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా జరగడానికి రూపకల్పన చేసిన మన ఎంపీజే కాకినాడ జిల్లా అధ్యక్షులు శ్రీ హలీం గారికి, హాజరైన ఎంపీజే సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. ఓటర్ల దినోత్సవ అవగాహన సదస్సులో ప్రసంగించిన వ్యక్తులకు ధన్యవాదములు. ప్రధాన వక్త సుదీర్ఘ ప్రసంగం చేసిన ముఖ్య అతిథి ప్రముఖ న్యాయవాది సయ్యద్ సలార్ గారికి ప్రత్యేక ధన్యవాదములు. ఎంతో చక్కగా క్రమశిక్షణతో వక్తల ప్రసంగాన్ని విన్న విద్యార్థులందరికీ కూడా అభినందనలు. ఈ కార్యక్రమంలో ఫోటోలు, వీడియోలు సేకరించిన ఎంపీజే మెంబర్ డౌలన్న బాషా గారికి, ఇంకెవరైనా ఫోటోస్ అవి తీసి ఉంటే వారికి కూడా మా ధన్యవాదములు. మరి ఈ చక్కటి కార్యక్రమము మన అందరం కూడా జనగణమనతో ముగిద్దాం.
మా State MPJ state supreme council member Sheikh Hussain గారు, తర్వాత మా కోఆప్షన్ మెంబర్ సిహెచ్ గిరిజ గారు, ఎంపీజే డిస్ట్రిక్ట్ మెంబర్ నాయనరాజు గారు, ఈ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్ అండ్ మా క్లాస్మేట్ షా కరీముల్లా గారు, అలాగే నేటి కార్యక్రమానికి ప్రధాన వక్త ప్రముఖ న్యాయవాది మంచి వాగ్దాటితో ఎన్ని గంటలైనా సరే ఎవరు విసుగు చెందకుండా చక్కగా మాట్లాడే వ్యక్తి. ఈ నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సయ్యద్ సాలార్ గారు నా ప్రియమిత్రుడు. అలాగే ఈ కార్యక్రమంలో స్టార్టింగ్లో అడ్రస్ చేసిన మన అజీజ్ గారు, the great motivator. ఆయన యొక్క స్పీచ్ వింటుంటే మేమందరం
Head master of Municipal High School. ఇదే ఊర్లో పుట్టి ఇక్కడే మున్సిపల్ హై స్కూల్లో చదువుకొని ఇక్కడే head master and retired gazetted head master retire అయ్యారు. Is also best teacher awardee and దాదాపు thousands and lakhs of students కి ట్రైన్ చేస్తున్నారు ఆయన. ఈయన దగ్గర చదివే పిల్లలకి వయసు దాదాపు 60 వరకు ఉంటాయి. So give sir big round of applause. నాకు ఆయన గురువు గారు. May I now call upon Janab Hussain sir, Supreme Council member of this MPJ committee. Sir, please come. Sir వచ్చి పోర్ట్ ట్రస్ట్ లోని రిటైర్ అవ్వి 60+ వీళ్ళందరూ కూడా almost 70 and above, still they are doing some noble service. చూడండి, who is occupying the stage and why they are part of MPG. అలాగే Girija madam, may I now call upon Girija madam, who is active member, retired social sciences teacher ఇక్కడ. May I now call upon Daulanas Sahab.
ఉన్నామో చూడండి. సో ఇది రాజ్యాంగం యొక్క గొప్పతనం, ఇది రాజ్యాంగం యొక్క విశాలత్వం. ఇది రాజ్యాంగం ఎప్పుడూ లేదు భారత సమాజానికి ఇచ్చిన ఒక గొప్ప అవకాశం. కాబట్టి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ దయచేసి దయచేసి ఈ మాట వినండి. ఈ ఒక్క రెండు నిమిషాలు నా మాట వినండి. భారత రాజ్యాంగానికి ముందు భారతదేశంలో ఏముందిరా అంటే మతం ఉంది. భారతదేశం రాజ్యాంగానికి ముందు భారతదేశంలో ఏముందిరా అంటే కులం ఉంది. భారతదేశంలో రాజ్యాంగానికి ముందు పేదరికం ఉంది, నిర్లక్ష్యం ఉంది, బాధ్యతారహితంగా ఉంది. ఐడెంటిటీ గ్రామంలో భూస్వామి దగ్గర భూమి ఉండటం, మిగిలిన అందరూ కూలి పని చేసుకోవటం, సైకిళ్ళు తొక్కుకోవటం, తేగలు అమ్ముకోవటం, మొక్కజొన్న పొత్తులు అమ్ముకోవటం, బట్టలు తుక్కోవటం, గడ్డాలు చేసుకోవటం తోటి సమాజం పేదరికంలో ఉంది, సమాజం విద్య లేకుండా ఉంది, సమాజం గౌరవాన్ని నోచుకోలేదు, సమాజం సంపదకి దూరంగా ఉంది. రాజ్యాంగం వచ్చాక ఏమైంది? రాజ్యాంగం వచ్చాక ఇక్కడ హిందువు, ముస్లిం, క్రిస్టియన్, క్రైస్తవులు అన్న వ్యత్యాసాన్ని రాజ్యాంగం తీసేసి అవి వ్యక్తిగత విషయాలు చేసి రాజ్యం యొక్క బాధ్యత, రాజ్యం ఏ రూపంలో ఉంటుంది? మీకు దురదృష్టవశాత్తు మీకు తెలియకుండా పోయింది. రాజ్యం ఏ రూపంలో ఉంటుందంటే రాజ్యం రాజ్యాంగ రూపంలో ఉంటుంది. రాజ్యాంగ రూపంలో శాసనకర్తలు ఉంటారు, పార్లమెంట్ ఉంటుంది, అసెంబ్లీ ఉంటుంది, మున్సిపాలిటీ ఉంటుంది, తీర్మానాలు చేస్తారు. ఆ తీర్మానాల్ని మనం రిజల్యూషన్స్ అంటాం, యాక్ట్ అంటాం, రూల్స్ అంటాం. ఆ యాక్ట్ రూల్స్ గవర్నమెంట్ సమాజాన్ని నడపడానికి తీసుకునే నిర్ణయాలు. యాక్ట్ రూపంలో శాసనకర్తల రూపంలో గవర్నమెంట్ ఉంటుంది. ఈ శాసనాన్ని అమలు జరపడానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఫీల్డ్ ఉంటుంది. ఆ ఎగ్జిక్యూటివ్ ఫీల్డ్ సర్వీస్ కమిషన్ నుండి వస్తుంది. యూనివర్సిటీ ఎలా నడపాలి, న్యాయ వ్యవస్థ ఎలా నడపాలి, సర్వీస్ కమిషన్ ని మన రెవెన్యూ సైడ్ ఎలా రిక్రూట్ చేయాలి, ఏజెన్సీని ఎలా మెయింటైన్ చేయాలి, వైల్డ్ రెవల్యూషన్ చేసిన యానిమల్ హస్బెండరీ ఎలా ఉండాలి, ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎలా ఉండాలి, రోడ్స్ అండ్ ఇరిగేషన్స్ ఎలా ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఎలా ఉండాలి, శాంతి భద్రతలు ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా రకరకాల చట్టాలు చేసి వేదాలతోటి, ఉపనిషత్తులతోటి, ఖురాన్ తోటి, బైబుల్ తోటి ప్రమేయం లేకుండా మనం అందరం ఇండియన్స్. ఇది నిలబెట్టుకోవటం కోసం మీరు ఆలోచన చేయాలి, సంపద పెంచాలి, నిజాయితీ ఉండాలి, సాటి భారతీయుల్ని ప్రేమించాలి, స్వార్థం నుంచి దూరంగా ఉండాలి, ప్రజాస్వామ్యం విలువలు తెలుసుకోవాలి, ఎలక్షన్లో యాక్టివ్గా పాల్గొవాలి, ఎలక్షన్లో పెర్ఫెక్ట్ గా జరగడానికి ఎక్కువ మంది ఓట్లు వేయడానికి సంబంధించిన ఒక సామాజిక వాతావరణాన్ని మనం కల్పించు. గాంధీ ఈ బ్రిటిష్ వాడు ఎవడో, ఈ ఔరంగజేబు ఎవడో నాకు తెలీదు, రేపటి భారతదేశంలో నా ఆడపిల్ల శరీరాన్ని నమ్ముకునే దుస్థితిలో ఉండకూడదు, చదువుకోవాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి, గౌరవంగా బ్రతకాలి, తన పిల్లలతో అది సంతోషంగా ఉండాలని చెప్పి తమ ఒంటి మీద ఉన్న నగలన్నీ తీసి కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు. సో ఆవేదనని ఒకసారి అర్థం చేసుకోండి. ఎన్నో కష్టాలు పడి, ఎంతో రక్తాన్ని కార్చి, ఎన్నో జైలు జీవితాలు అనుభవించి, లాఠీ దెబ్బలు తిని, ఫైరింగ్ లో చచ్చిపోయి, ఉరిస్తంభాలు ఎక్కి మనం స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాం. ఆ స్వాతంత్ర ఫలితమే రాజ్యాంగం. రాజ్యాంగం పౌరులందరికీ సమాన అవకాశాలు ఇచ్చింది. కులంతో మతంతో ప్రమేయం లేని ఒక సెక్యులర్ రాజ్యాన్ని ఇచ్చింది. రాజవంశాన్ని ఎంపీలు చేయకుండా ప్రజాస్వామ్యబద్ధంగా సత్తా ఉన్నవాడిని ఎమ్మెల్యే చేయి, ఎంపీ చేయి అని చెప్పి ఎలక్షన్ అవకాశాన్ని ఇచ్చింది. ఇక్కడ ఒక సోషలిస్ట్ వ్యవస్థ ఉండాలి. ఇక్కడ భూములన్నీ కూడా నిజాం గారి కుటుంబానికో విజయనగర రాజు కుటుంబానికో చెందో, ఈ ఆస్తులన్నీ కూడా ప్రజలకి చెందాలని చెప్పి ఒక సోషలిస్ట్ వ్యవస్థని ఏర్పరచుకుంది. అన్నింటికీ మించి ఒక రిపబ్లికన్ భారతదేశాన్ని సృష్టించుకుంది. అంటే ఎన్నో జాతులు, ఎన్నో భాషలు, ఎన్నో సంస్కృతులు. భారతదేశం అంత భిన్న దేశాన్ని మీరు ప్రపంచంలో ఎక్కడా చూడరు. మంచు కొండలు ఉన్నాయి, ఎడారులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, మెట్ట ప్రాంతాలు ఉన్నాయి, నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయి. ఇంత భిన్నత్వం ఉన్న దేశం ప్రపంచంలో మరి ఇంకెక్కడా ఉండదు. అంత గొప్ప దేశంలో పుట్టాం. అన్ని జాతుల్ని కలిపి మనం ఒక భారత జాతిగా నిర్ణయించుకున్నాం. వీళ్ళందరికీ సమాన అవకాశాలు ఇచ్చుకున్నాం. 140 కోట్ల మంది ప్రజలకి ఒక రాజ్యాంగం కిందకి తీసుకొచ్చాం. మరి ఈడ పరిపాలన ఎలా జరుగుతుందిరా అంటే ఓటు ద్వారా మనం ఎన్నుకున్న శాసనకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన బాధను అర్థం చేసుకుని మన అవసరానికి సంబంధించిన చట్టాలు చేయటం ద్వారా, నేను ఇందాక చెప్పినట్టుగా ఎగ్జిక్యూటివ్ వాళ్ళు దాన్ని అమలుపరచడం ద్వారా, అది నిజాయితీగా కొనసాగేటట్టుగా న్యాయ వ్యవస్థ చూడటం ద్వారా ప్రజల జీవితాల్లో సుఖశాంతులు, కాంతి చోటు చేసుకుంటాయి. అంటే నీ రోల్ ఏంట్రా అంటే, నువ్వు టీచర్ అవ్వచ్చు, లెక్చరర్ అవ్వచ్చు, లేదా నువ్వు మిలిటరీ ఆఫీసర్ అవ్వచ్చు, పోలీస్ ఆఫీసర్ అవ్వచ్చు, జడ్జి అవ్వచ్చు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.